భరతమాతకు వందనం తెలియజేస్తూ బంకించంద్ర చటర్జీ రచించిన స్వాతంత్ర సమరనాథం వందే మాతరం స్ఫూర్తి అజరామమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆలమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బాల మందిరం సాహితీ గోదావరి సంయుక్త నిర్వహణలో ఏర్పాటు చేసిన కవి సమ్మేళనం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏ కార్యక్రమమైనా వందే మాతరంతో మొదలుపెట్టడం ఆనవాయితీ అన్నారు. వందే మాతరం గీతం దేశభక్తులను ఉర్రూ తొలగించిందని, ఒళ్ళు గగ్గురుపాటు కలిగించిందని, ఆంగ్లేయుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిందని అన్నారు. వందే మాతరం గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కవితల పోటీలు ఏర్పాటు చేసి బహుమతులను అందజేసే కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. కవి సమ్మేళనం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడమే గొప్ప విషయం అన్నారు. ప్రధాని మోదీ భావితరాలకు నాటి వందే మాతర స్ఫూర్తిని అందజేయాలనే గీత రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
వందే మాతరం యొక్క ఆ నినాదం, గీతం ఏదైనా కానీ స్వాతంత్ర సమరయోధ స్ఫూర్తి ఆయన ప్రజలందరినీ కూడా బంకిం చంద్ర చటర్జీ గారి యొక్క కలం నుంచి వందే మాతరం గీతం రచింపబడి మరి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన పూర్తవుతూ ఈ సంవత్సర కాలం వందే మాతరం నూట యాభై సంవత్సరాల ఉత్సవాలు నిర్వహించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు కూడా తలంచడం, అందులో భాగంగా నేడు ఆలమూరులో ఒక మంచి కార్యక్రమం, కవి సమ్మేళనం, కవులు వందే మాతరం గీతం మీద ఉన్నటువంటి వారి యొక్క కవితలు ద్వారా కవితలను తెలియజేయడం ద్వారా ఈ సామాజిక స్పృహతో సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆ కవులు పాల్పంచుకునే కార్యక్రమంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల వారికి ఆ బహుమతులు అందజేసే కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. మరి వీరందరి పేర్లు నాకు పూర్తిగా చిరపరిచిత మీద ఉన్న మా పార్టీ పెద్దలు మొన్న వచ్చారు, వీరు కృష్ణశ్రీ గారు వచ్చారు, పెద్దలు స్వామి ప్రసాద్ శ్రీనివాస్ గారు వచ్చారు, కృష్ణశ్రీ గారు, రాలి శ్రీనివాస్ గారు, మాకు ఈనాడు శ్రీని గారు, ఇలా ఏదన్నా ఉంటే వారు నిద్ర పట్టకుండా చేసింది, వారిని భయభ్రాంతులకు గురి చేసింది. ఎక్కడ వందే మాతరం నినాదం ఎవరి ఏ స్వతంత్ర సమర యోధుడి నోట, ఎక్కడ ప్రజా చైతన్యం ప్రజా సమూహం నోట వినపడినా ఆనాడు బ్రిటిష్ వారు వణికిపోయే పరిస్థితి ఆ, ఆ నినాదంతో ఆనాడు ప్రజలు ఆ విధంగా ఉద్యమ స్ఫూర్తితోటి పోరాట పటిమతో పనిచేశారు, పోరాడారు. అటువంటి వందే మాతరం దాని యొక్క ప్రాశస్యాన్ని, మరి అందులో ఉన్నటువంటి మన దేశ సంస్కృతులన్నింటినీ మేళవించుకుంటూ అందులో ఉన్నటువంటి ఒక గొప్పతనాన్ని, అనేక రకాలైనటువంటి గొప్పతనాలన్నీ కూడా మన దేశం యొక్క గొప్పతనాన్ని, ప్రాంతాల యొక్క గొప్పతనాన్ని అవన్నీ కూడా చాటి చెబుతూ మరి ఇప్పటికీ కూడా మనందరికీ కూడా మనం గర్వపడేటువంటి మన గీతం వందే.
ఈరోజు ఈరోజు.
యొక్క గొప్పదనాన్ని తెలుపుతూ బెంగాలీలో ఒక ఆయన రాసిన పుస్తకం. అది చదివినప్పుడు, అది చదవకముందు నేను ఆనందమఠం చదవలే, తర్వాతే చదివాను. ఈ పుస్తకం చదువుతుంటే అందులో ఒక విశేషమైన అంశం ఉంటుంది. ఈ బంగదర్శన్ అనే పత్రిక నడిపేవారు బంకించంద్ర చటర్జీ. ఆయన మొట్టమొదట ఈ వందే మాతర గీతాన్ని ఆ బంగదర్శన్లో ప్రచురించారు. ప్రచురించాక ఆయనకు ఒక ఒక వారం రోజులకు ఒక ఉత్తరం వచ్చింది. ఆయన స్నేహితుడు ఒక ఉత్తరం రాశాడు. ఏమనంటే, నేను మొన్న బంగదర్శన్ పత్రిక చదివాను, అందులో ఈ వందే మాతరం చదివాను, చదవగానే నా ఒళ్ళంతా పులకించిపోయింది, ఇది నేను ఇక నిలబడలేకపోయాను, బయటకు వచ్చి మొత్తం ఈ పత్రిక చదివిన వాళ్ళందరూ ఇలా పులకించి ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ అప్పుడు అప్పటికి నేను బ్రతికుండను, మీరు బ్రతుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ ఆ సమయం వచ్చినప్పుడు మొత్తం ఈ మొత్తం భారత జాతి అంతా కూడా ఈ నినాదంతో మారుమోగిపోతుంది అని ఆయన చెప్పారు. కవి క్రాంతదర్శి అంటారంటే జరగబోయేది ఆయనకు తెలుస్తుంది అని. ఆయన చెప్పినట్లే ఆయన చనిపోయాక పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ వందే మాతర గీతానికి స్వరకల్పన చేసి పాడడం, తర్వాత పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో ఈ గేయం ఇక ప్రజల్లోకి వెళ్ళిపోవడం, అప్పటి నుంచి ఎంత స్ఫూర్తి అంటే నిజానికి ఇందులో మీకు ఇచ్చిన ఇందులో తర్వాత మార్చారు ఇలా కోటి కోటి కంట కలకల నినాద కర్లే అని. నిజ నిజానికి అందులో ఏమని ఉంటుందంటే సప్తకోటి కంట కలకల నినాద కరలే ద్విసప్తకోటి భుజైధృత.